Q nine న్యూస్కు స్వాగతం. ఏబీవీపీ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా క్రీడా సమ్మేళనం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మైదానంలో రెండవ రోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విభాగ్ సంఘటన మంత్రి రాజశేఖర్ మాట్లాడుతూ యువకులు చదువు పట్లనే కాకుండా క్రీడల పట్ల కూడా ఆసక్తి పెంపొందించుకోవాలని, వివేకానందను ఆదర్శంగా తీసుకోవాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వెంకటకృష్ణ, జిల్లా convener Sunil, sports convener Suhas Reddy, Balakrishna, ఇతర కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అలాగే పూర్వ విద్యార్థి పరిషత్ నాయకులు జస్సు అనిల్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది.
సెల్ ఫోన్స్ కూడా ఇక్కడ ఆటల్లో కూడా సెల్ ఫోన్స్ వస్తాయి, దాన్ని కొద్దిగా విస్మరిస్తే బాగుండేది. నా పేరు జస్సు అనిల్ కుమార్, నేను న్యాయవాదిగా పనిచేస్తుంటాను. గతంలో విద్యార్థి పరిషత్లో పనిచేయడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాం. సో ముందుగా అందరికీ కూడా వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి పోటీలకు పాల్గొన్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఆటల పోటీ అనేటువంటిది జీవితంలో ఒక భాగము. మన జీవితం కూడా ఆటల పోటీలే. ఎన్నో ఆటంకాలు వస్తాయి. ఆటలో ఏ విధంగా అయితే ఆటంకాలు వస్తాయో, ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. ఈసారి ఓడిపోయినాం కదా అని చెప్పి గెలవము అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, ఈసారి గెలిచినాం కదా అని గర్వంగా ఫీల్ అయితే ఓడిపోవడం కూడా అంతే అనేటువంటిది మర్చిపోవద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. యువత చెడు దారిని పట్టకుండా, చెడు దారి పోకుండా చదువు అనేది ముఖ్యము. డబ్బు సంపాదించినటువంటిది ఆటోమేటిక్ చదువుకున్న వాళ్ళందరికీ వచ్చేస్తుంది. ఎక్కడైతే సరస్వతి ఉంటుందో, ఎక్కడైతే చదువు తల్లి ఉంటుందో అక్కడ లక్ష్మీమాత వస్తుంది. మనం లక్ష్మీమాత వెంబట ఉరికితే లక్ష్మి రావచ్చు, చివరికి అది మనల్ని వదిలిపోతుంది. కానీ విద్యను మనం అభ్యసిస్తే విద్య ఎప్పటికీ మన దగ్గర ఉంటుంది. విద్యతో పాటు లక్ష్మి కూడా ఉంటుంది. కాబట్టి మనకు విద్య అనేటువంటిది చాలా ముఖ్యం. అదేవిధంగా విద్యతో పాటు జ్ఞానంశీల ఏకత ఏదైతే మూడు ప్రత్యేకతలు ఉన్నాయో ఏబీపీలో, ఆ ప్రత్యేకతను ఒకప్పుడు వివేకానంద గారు చెప్పడం జరిగింది. మీరు భగవద్గీత చదువుతారా, మీరు ఖురాన్ చదువుతారా, మీరు బైబిల్ చదువుతారా, అది మీ ఇష్టం, పక్కకు పెట్టండి వాటి ముగ్గురిని కూడా మూడింటిని కూడా. ఆటలు ఆడండి, ధైర్యం వస్తుంది. కబడ్డీ ఆడండి, ధైర్యం వస్తుంది. క్రికెట్ ఆడండి, మీకు ధైర్యం వస్తుంది. ఎందుకంటే కబడ్డీ ఆడినామనుకో, ఎదురు ముందట పది మంది ఉంటారు, మనం ఒక్కలమే కబడ్డీ కబడ్డీ అంటాము. ఆ పది సమస్యలు మన ముందట ఉన్నా కూడా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.